నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. Are voice ప్రేక్షకులకు శరన్నవరాత్రి శుభాకాంక్షలు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది జూలై హైదరాబాద్లోని పాత బస్తీ ఫుట్పాత్ పైన పువ్వులు అమ్ముకునే ఒక ముసలావిడ ఆరోగ్యం బాగోలేకుంటే చుట్టుపక్కల వాళ్ళు ఆమెను హాస్పిటల్కి తీసుకెళ్లారు. హాస్పిటల్లో కొన్ని రోజులుండి చనిపోయింది. డెడ్ బాడీని ఫ్యామిలీ వారికి ఇచ్చేందుకు ఆమె గుడిసెకు వెళ్ళి సెర్చ్ చేశారు. అక్కడ ఒక పాత ట్రంక్ పెట్లో ఉన్న పేపర్లను చూసి షాక్కి గురయ్యారు. ఫ్రీడమ్ స్ట్రగుల్లో పోరాటం చేసి చరిత్రలో మనకు కనిపించకుండా కనుమరుగైన ఎందరో హీరోలలో ఆమె ఒకరు. ఆమెనే నీరా ఆర్య. నీరా ఆర్య గురించి అసలు ఎంతమందికి తెలుసు? ఆమె మన దేశానికి ఇండిపెండెంట్ తీసుకురావడంలో అనేక కష్టాలు పడిందని మనలో చాలా మందికి తెలియదు. మనకు ఫ్రీడమ్ తీసుకొచ్చింది ఎవరంటే గాంధీ, నెహ్రూ, వల్లభాయ్ పటేల్, సుభాష్ చంద్రబోస్, ఇలా ఓ పది మంది పేర్లు మాత్రమే చెబుతాం. మరి వీళ్ళు పోరాటం చేస్తేనే మనకు ఫ్రీడమ్ వచ్చిందా? మిగతా వారు ఏమయ్యారు? పటేల్, చంద్రబోస్ వంటి వారి పేర్లు కూడా ఈ మధ్య వినిపిస్తున్నాయి. పదేళ్ల క్రితం గాంధీ, నెహ్రూ మినహా ఎవ్వరూ ఫ్రీడమ్ స్ట్రగుల్లో లేరు అనేంతలా నమ్మించారు. అంటే మనం ఎలాంటి చరిత్ర చదివామో తెలుసుకోవాలి. అలా చరిత్ర కనుమరుగు చేసిన వారిలో నీరా ఆర్య కూడా ఒకరు. యూపీకి చెందిన మహావీర్ లక్ష్మీదేవికి ఫస్ట్ చైల్డ్గా నీరా ఆర్య జన్మించారు. ఎనిమిదేళ్లప్పుడు తల్లిదండ్రులు ఇద్దరూ చనిపోయారు. కలకత్తాకు చెందిన వ్యాపారి సెట్ చజుమాల్ ఆమెను దత్తత తీసుకుని చదివించారు. నీరా దేశం కోసం కలలు కనేది. చంద్రబోస్ ఆజాద్ హింద్ ఫౌజ్ గురించి తెలియగానే సింగపూర్ వెళ్లి ఝాన్సీ రెజిమెంట్లో చేరింది. ఆమె టాలెంట్ చూసి స్పైగా నియమించారు. చంద్రబోస్ ప్రొటెక్షన్ చూసే బాధ్యతను ఆమెకు అప్పగించారు. బ్రిటిష్ ప్రభుత్వంలో ఉన్నతోద్యోగి అయిన శ్రీకాంత్ జైరంజన్తో నీరా పెళ్లి చేశారు ఆమె తండ్రి. భర్త ఉన్నతోద్యోగి అని మాత్రమే నీరాకు తెలుసు. భార్య సెట్ చజుమాల్ కుమార్తె అని మాత్రమే శ్రీకాంత్కి తెలుసు. పెళ్లి తర్వాత కొన్నేళ్లకే ఇద్దరికీ అసలు విషయాలు తెలిసిపోయాయి. భర్త బ్రిటిష్ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఆఫీసర్ అని నీరా ఆర్యాకు తెలిసిపోయింది. ఇండియా ఫ్రీడమ్ కోసం పోరాటం చేస్తున్న ఎందరినో చంపడమే కాకుండా నేతాజీని సైతం చంపాలన్నది ఆయన టార్గెట్ అని తెలిసి షాక్ అయింది. భార్య ఆజాద్ హింద్ ఫౌజ్తో కలిసి పనిచేస్తుందన్న విషయం తెలిసి శ్రీకాంత్ కూడా ఆశ్చర్యపోయాడు. ఒకరికి దేశం ఇంపార్టెంట్, ఇంకొకరికి ఉద్యోగం మెయిన్. ఇద్దరు రైవల్స్ అయ్యారు. ఒకరి మీద మరొకరు స్పై చేయడం స్టార్ట్ చేశారు. భర్తను విడిచిపెట్టి వెళ్లిన నీరా ఆర్య ఆజాద్ హింద్ ఫౌజ్లో పనిలో ఎంగేజ్ అయిపోయింది. Intelligence department head Pavitra Mohan Roy Neera Arya, Saraswati, Janki Bela, దుర్గాలను స్పైగా బ్రిటిషర్స్ ఇంట్లోకి పంపించింది. అబ్బాయిల బట్టలు వేసుకుని బ్రిటిషర్స్ ఇండ్లలో పనిచేయడం స్టార్ట్ చేశారు వీళ్ళంతా.
వీరిలో దుర్గా బ్రిటిషర్స్కి దొరికిపోయింది. నీరా సరస్వతులు గేలా యాక్ట్ చేసి జైలు దగ్గర ఉన్న సైనికులను కొట్టి దుర్గను కాపాడారు. ఓ సైనికుడు వారిని చూసి ఫైరింగ్ స్టార్ట్ చేశాడు. వారి నుంచి తప్పించుకొని ఆజాద్ హింద్ ఫౌజ్ బేస్ క్యాంప్కు చేరుకున్నారు. వారి ధైర్యాన్ని అప్రిషియేట్ చేశారు సుభాష్ చంద్రబోస్. ముగ్గురిలో ఒకరైన నీరా ఆర్యను కెప్టెన్గా చేశారు. సుభాష్ చంద్రబోస్ను రక్షించే రెస్పాన్సిబిలిటీని ఆమెకు అప్పగించారు. ఒక రాత్రి తనను నేతాజీకి ప్రొటెక్షన్ కోసం నీరా ఆర్యాను ఉంచగా ఎవరో బోస్కి దగ్గరగా వస్తున్నట్లు గమనించినట్లు నీరా ఆర్య తన ఆటోబయోగ్రఫీ mera jeevan sangharsh రాశారు. సుభాష్ చంద్రబోస్ను చంపడానికి వచ్చింది మరెవరో కాదు, ఆమె భర్త శ్రీకాంత్ జయరంజన్. అతని చేతిలో రివాల్వర్ పట్టుకుని నిలబడ్డాడు. సుభాష్ చంద్రబోస్ పై శ్రీకాంత్ కాల్పులు జరిపాడు. బోస్ను తప్పించే క్రమంలో ఆ బుల్లెట్ వెళ్లి నేతాజీ డ్రైవర్కి తగిలింది. నీరా కూడా రైఫిల్లోని బయోనెట్తో తన భర్తను చంపింది. అయితే పంతొమ్మిది వందల నలభై ఐదు మే మూడున బ్రిటిష్ వారు నీరాను అరెస్ట్ చేశారు. ఆమెను లైఫ్ ఇంప్రిజ్మెంట్ వేసి అండమాన్ దీవులకు పంపించారు. సుభాష్ చంద్రబోస్ ఎక్కడ ఉన్నాడో చెప్పాలని ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టారు. ఆ బాధ తట్టుకోలేక చంద్రబోస్ ఎక్కడో లేడు, నా గుండెల్లోనే ఉన్నాడని చెప్పారు. అయితే నీ గుండెను చీల్చి నేతాజీని తీస్తానంటూ ఆమె చెస్టును కోసేందుకు ట్రై చేశారు. అయినా నీరా ఆర్య ఏమీ అనలేదు. కత్తి షార్ప్గా లేకపోవడంతో ఆమె చెస్ట్లోకి దిగలేదు. దాంతో ఆమెను సుత్తితో కొట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అక్కడి నుంచి మరో ఇద్దరు ఆజాద్ హింద్ ఫౌజ్ వారితో కలిసి తప్పించుకుంది. దేశానికి ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత హైదరాబాద్ని దేశంలో విమోచనం చేసేందుకు చేసిన యుద్ధంలో నీరా ఆర్య కూడా ఉన్నారు. నీరా ఆర్య పేరుతో కేరళలో ఓ రోడ్డు ఉందని, ఆమె పేరు మీదనే జాతీయ స్థాయి నీరా ఆర్య అవార్డు కూడా ఇస్తుందని తేజ్పాల్ వివరించారు. ప్రతి సంవత్సరం నీరా ఆర్య జయంతి సందర్భంగా కేక్రాలో ఒక కార్యక్రమం నిర్వహిస్తారు. కేక్రాలోని ఆర్య సమాజ్ ఆలయ సముదాయంలో నీరా ఆర్య జ్ఞాపకార్థం స్మారక చిహ్నం నిర్మించారు. అలాంటి గొప్ప వ్యక్తి ఎవరూ లేని అనాథలా చని*పోవడం మనం చేసిన పెద్ద నేరం, మన పెద్ద దరిద్రం. కనీసం అలాంటి వారిని గుర్తించడంలోనూ నాటి ప్రభుత్వాలు విఫలమయ్యాయి. ఇలా నీరా ఆర్యాల అయిన వారు ఇంకా ఎంతో మంది ఉన్నారు. కేవలం ఇద్దరు ముగ్గురు పోరాటం చేస్తేనే మనకు ఫ్రీడమ్ వచ్చిందని చెప్పే తలకు మాసి నోళ్లను పక్కన పెట్టి ఇప్పటికైనా ఇలాంటి వారి చరిత్ర తెలుసుకుందాం. ఆ చరిత్రను మీకు తెలియచేసే ప్రయత్నం తప్పకుండా R voice చేస్తోంది. మరి ఆ చరిత్ర తెలుసుకోవాలి అనుకుంటూ ఆ చరిత్ర మీద మీ అభిప్రాయాన్ని తెలియచేయాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే R voice, R voice political రెండు మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు మంచి మంచి కంటెంట్ని మీకు ముందుకు తీసుకురావడానికి మాకు మస్తు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. అలాగే ప్రతి వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ వైరల్గా మారి ఛానల్ గ్రౌండ్ లెవెల్ వరకు వెళ్తుంది. కొంతకాలం దయచేసి ఆర్ వాయిస్ని ఆర్థికంగా ఆదుకోండి. ఆర్థికంగా మీరు చేసే సపోర్ట్ మాత్రమే ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతుంది. సో ప్లీజ్ are వాయిస్ని ఆర్థికంగా ఆదుకోవడానికి సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది.
వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.